హాయ్ అండి, మార్కెట్ నుంచి తెచ్చినటువంటి కొత్తిమీర ఎక్కువ రోజులు తాజాగా ఇలాగే పచ్చగా నిగనిగలాడుతూ ఉండాలి అంటే మార్కెట్ నుంచి తేగానే ఈ విధంగా పాడైపోయిన ఆకులు, పాచిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఎల్లో కలర్ ఆకులు ఇంకా వేర్లు శుభ్రంగా తీసేసి కట్ చేసేసి ఏరుకుని ఈ విధంగా తడి లేకుండా ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీరను ఇప్పుడు ఏం చేస్తానో చూపిస్తాను. ఇది ఇరవై రోజుల వరకు ఇలాగే పచ్చగా తాజాగా ఉంటుంది, అస్సలు పాడవదు. ఈ విధంగా చేశారంటే, నేను ఇది యూట్యూబ్లోనే చూసి చేశానండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. నిజంగానే పచ్చగా తాజాగా ఇప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది. కాకపోతే తడి అనేది పూర్తిగా ఆరిపోవాలి. ఆకులు తడి ఏమాత్రం లేకుండా కడిగి పెట్టొద్దు. మార్కెట్ నుంచి తెచ్చినటువంటి ఆకును వాళ్ళు నీళ్లు చల్లుతారు కదా, ఆ నీళ్లను తీసి ఆరిపో ఆరిపోయేటట్టు ఆ నీటి తేమ మొత్తం ఆరిపోయేలాగా కట్ చేసుకుని ఈ విధంగా వరుస క్రమంలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నటువంటి దీన్ని ఇప్పుడు ఏ విధంగా స్టోర్ చేస్తానో చూపిస్తాను. ముందుగా ఇలాంటి ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోవాలి. ఏదైనా సరే, ఇలాంటిదనే కాదు, మనం బిర్యానీ తెచ్చుకున్నప్పుడు డబ్బాలు వస్తాయి కదా, అవి కూడా వాడుకోవచ్చు. కాకపోతే ప్లాస్టికే వాడాలి దీనికి. తర్వాత ఇదిగో చూడండి, టిష్యూ పేపర్. ఈ టిష్యూను ఈ విధంగా పరుచుకోవాలి. అడుగున అడుగున ఈ విధంగా పరుచుకోవడం వల్ల ఆకులో ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు తేమ బయటకు వస్తుంది కదా, దాన్ని పీల్చుకుంటుందన్నమాట. ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం చక్కగా ఆరబెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీర ఉంది కదా, దీన్ని ఈ విధంగా పరుచుకోవాలి. వరుస క్రమంగా పరుచుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా అదే విధంగా తీసుకుని మనం శుభ్రంగా కడిగి మళ్ళీ కూరల్లో వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పరుచుకుంటూ మళ్ళీ నేనైతే వాళ్ళు చెప్పలేదు కానీ మధ్యలో కూడా ఒక టిష్యూ వేసుకుంటాను, ఎందుకంటే ఇది చాలా ఎక్కువగా ఉంది కదా, అందుకని మధ్యలో పాడవుతుందేమోనని ఈ విధంగా వేసుకుంటున్నాను. రెండు లేయర్లుగా నేను టిష్యూ వేసుకుని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేయడం వల్ల అస్సలు పాడవదు. కరివేపాకు కూడా ఈ విధంగానే స్టోర్ చేస్తాను. కొత్తిమీర కూడా ఇదే విధంగా స్టోర్ చేస్తాను. కొత్తిమీర మనం ఒకేసారి తెచ్చుకుంటాం కదా, అక్కడక్కడ కొంచెం పాడైపోయింది, ఇందాక నేను చూసుకోలేదనుకుంటా ఉంది, అది తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు చెప్పాను కదా, అలాంటివి ఉంటే పాడవుతుంది ఆకు అని.
ఈ విధంగా పరుచుకోవాలి. డబ్బా కాస్త ఎక్కువ ఉన్నప్పుడు పెద్ద డబ్బాలో వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర లాగానే ఉండే ఆకుల మొక్కలు కూడా ఉంటాయండి. అవన్నీ చూసి వేరే ఆకులు ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని తిరిగి మళ్ళీ ఈ విధంగా మనం రెండు టిష్యూల్ని వేసుకోవాలి. మందంగా కొంచెము కొంచెం మందంగానే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకోవడం వల్ల తేమ అనేది ఈ టిష్యూ గుంజుకుంటుంది. దానివల్ల కొత్తిమీర పాడవని అవ్వదు. ఎన్ని రోజులు అంటే ఒక ఇరవై రోజుల వరకు వాడుకోవచ్చు. ఇదే విధంగా తాజాగా ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా కవర్ చేసుకోవాలి. తేమ అనేది బయటికి రాకుండా. ఏమన్నా ఉంటే టిష్యూనే పీల్చుకుంటుంది. వీడియో మీకు ఉపయోగపడుతుందని చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.